Tirumala Tirupati Venkateswara Swamy ఆలయ లడ్డూ కల్తీ జరగడం వెనుక ఎంతమంది పెద్దలు ఉన్నా వారిని కఠినంగా శిక్షించాలని హిందూ ఐక్యవేదిక సిద్దిపేట జిల్లా నాయకులు బచ్చు రమేష్ రాజు డిమాండ్ చేశారు. పరమ పవిత్రంగా భావించే కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతు కళేబరాలతో తయారు చేసిన నూనెలను వాడటం హేయమైన చర్య అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట పట్టణంలోని మోయిన్పుర వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదుట హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. తిరుపతి లడ్డూ కల్తీ జరిగినందుకు నిరసనగా ఏపీ మాజీ సీఎం జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకుడు రమేష్ రాజు మాట్లాడారు. హిందువులు ఎంతో ఆరాధ్య దైవంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ఆలయానికి చెందిన లడ్డూను జంతు కళేబరాలతో తయారు చేయడం క్షమించరాని నేరం అన్నారు. కల్తీ చేసిన వారు ఎలాంటి వారైనా, ఎంత పెద్దవారైనా కఠినంగా శిక్షించాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రోజు 1,00,000 మంది దర్శనం చేసుకునే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నెలకు 30 లక్షల మంది దర్శనం చేసుకుంటారు. ఆ లెక్కన ఈ మీ దుర్మార్గుడు జగన్ గారు 5 సంవత్సరాలు పాలించిండు. అంటే 5 సంవత్సరాలు కనీసం 1,20,00,000 మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. ఆ 1,20,00,000 మంది తెచ్చిన ప్రసాదం ఒక్కొక్కరు వాళ్ళ బంధుమిత్రులకు పంచినట్టయితే 10 మందికి పంచిన 10 కోట్ల మంది, 20 కోట్ల మంది తిని ఉంటారు. వీలే కాకుండా, సామాన్య భక్తులే కాకుండా మన అయోధ్యలో రామ ప్రతిష్ఠ అయిన రోజు 10,000 లడ్డూలు అక్కడికి పంపించాడు ఈ దుర్మార్గుడు. అక్కడ సాక్షాత్ రాష్ట్రపతి మొదలుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు మొదలుకొని రాష్ట్ర మఠాధిపతులు అక్కడికి వచ్చినటువంటి భక్తజన సందమంతా అది తిని ఉన్నారు. అంటే ఈయన ఉద్దేశం ఏంటి, కావాలనే చేసిండా అని చెప్పేసి మేము భావించవలసి వస్తుంది. ఇది చాలా క్షమించరాని నేరం ఇదే. ఈరోజు 100 కోట్ల మంది హిందువులను అవమానించినటువంటి దుస్సంఘటన ఇదే. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు మొదలుపెట్టి దీనికి బాధ్యులైనటువంటి ముఖ్యమంత్రి జగన్ మొదలుకొని సామాన్యుడి వరకు లడ్డు తయారు చేసిన ప్రతి ఒక్కరిని, దీనిలో సూత్రధారి అయినటువంటి ప్రతి ఒక్కరిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని సిద్దిపేట నుంచి ఐక్యవేదిక, హిందూ ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ ఉన్నది. దయచేసి వెంటనే.